వైసీపీకి కీలక నేతలు రాజీనామాలు చేస్తున్నారు. రాజీనామాల పర్వం ఆళ్ల రామకృష్ణారెడ్డితో మొదలైంది. అంతకుముందు ఒక నలుగురి మీద వేటు వేసినా వాళ్ళైతే రాజీనామాలు చేయలేదు. ఆళ్ల రామకృష్ణారెడ్డి మొట్టమొదటి రాజీనామా వైసీపీకి. తర్వాత కాపు రామచంద్రారెడ్డి రాజీనామా, తర్వాత ఒక ఎమ్మెల్సీ రాజీనామా, ఆయన Janasena లో చేరారు. ఇలాగ వరుసగా రాజీనామాలు. ఇప్పుడు పార్థసారథి కూడా రాజీనామా చేయబోతున్నారు అనేది, అలాగే రక్షణ నిధి, తిరువూరుకు చెందిన రక్షణ నిధి కూడా రాజీనామా చేయబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్లేస్లో వేరే వ్యక్తుల్ని నియమించడం అనేది ఇన్ఛార్జీలుగా ప్రకటించబోతున్నారు అని తెలిసిన నేపథ్యంలో దాదాపుగా వాళ్ళ రాజీనామాలు కూడా ఖరారైనవి అనేది ఇంకా అఫీషియల్గా అయితే ప్రకటించలేదు. ఎందుకంటే వాళ్ళ లిస్టు, వాళ్ళ పేర్లు అయితే ప్రస్తుతం తిరువూరు పేరైతే ప్రస్తుతం విడుదల చేసిన లిస్టులో లేదు కాబట్టి నెక్స్ట్ లిస్ట్లో ఉండే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది అనేది కూడా ఒక ప్రచారం. నిజంగా అదే గనక జరిగితే ఇంకా మరికొంతమంది సీనియర్లు, దాదాపు ఇప్పటికే పదిహేను మంది సీనియర్లు రాజీనామాకు సిద్ధంగా ఉన్నారు. రాజీనామా ప్రకటించిన వారితో ఇద్దరు ముగ్గురితో కలిసి అనేది వాళ్ళు నెక్స్ట్ వైసీపీలో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత టీడీపీలో చేరతారా, లేదంటే Janasena లో చేరతారా, బీజేపీలో చేరతారా అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ సామాజిక వర్గం ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా సామాజిక వర్గ కోణంలోనే ఆలోచించి పార్టీ మారి వాళ్ళు ఒక పార్టీని ఎంపిక చేసుకోబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. అంటే దాదాపుగా కాపులందరూ Janasena లోకి వెళ్ళబోతున్నారు అనేది, మిగిలిన కులాల వాళ్ళు అక్కడ అవకాశాలు ఉంటే టీడీపీలోకి, లేదు అంటే అప్పుడు బీజేపీనా లేదంటే కాంగ్రెస్ అనేది వాళ్ళు ఆలోచిస్తారు అనేది చూద్దాం ఏం జరుగుతుంది.